హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము ఒక హోటల్‌కి వచ్చేసాం బెంగళూరులో. నాగార్జున హోటల్ అనమాట. సేమ్ ఆంధ్ర స్టైల్‌లో ఎలా ఉంటాయో మీల్స్ అలాగే ఉంటుంది. ఆకుకూర పప్పు, వైట్ రైసు, రసము, సాంబారు, పెరుగు, ఒక స్వీటు, ఒక తాలింపు, ఇలా రకరకాలుగా ఫుల్ మీల్స్‌లో ఏమేమి పెట్టాలో అన్నీ ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటుంది మన ఆంధ్ర స్టైల్‌లో. సరే, ఇంకా ఈరోజు సాటర్డే అలా బయటికి వీకెండ్ కదా, అలా వెళ్దామని వచ్చేసాము. సరే, ఇది ఆర్డర్ పెట్టుకున్నాము. నేను బిర్యానీ ఆర్డర్ పెట్టాను. బిర్యానీ అంటే వెజిటేబుల్ బిర్యానీ అండి, చికెన్ బిర్యానీ కాదు. అంతే తిన్నాను, పర్వాలా చాలా బాగుంది, తినచ్చు. ఓకే, తినచ్చండి, బాగుంది. అయితే ఎప్పుడు ఇంట్లోనే కాకుండా ఎప్పుడో మంత్లీ వన్ టైం ఇలా బయటికి వచ్చి తినడం బాగుంటుంది కదా, అందుకోసమే ఇలా వచ్చాము. ఇక మా చిన్నది వచ్చేసి జ్యూస్ ఆర్డర్ పెట్టామన్నమాట, లెమన్ జ్యూసు. ఆ లెమన్ జ్యూస్ వచ్చేసి తాగుతుంది, బాగుంది బాగుంది. మా అమ్మ మాత్రం అన్నం తిందు ఏం తిందు కానీ ఇలాంటి జ్యూసులు, ఐస్ క్రీమ్, చాక్లెట్లు తినమంటే మాత్రం బాగా తింటుంది. ఒక రైస్ అంత నోట్లో పెట్టమంటే మాత్రం పెట్టనండి, జ్యూస్ మాత్రం అడిగి అడిగి తాగుతుంది. చూసారు కదా ఎలా అంటూ తాగుతుందో. పిల్లలంతా అంతే, అట్లే ఉంటారేమో మేబీ. అందరికీ జ్యూసు చాక్లెట్లు అవంటేనే ఇష్టం ఉంటుంది, అన్నం మాత్రం వద్దంటారు.
ఇదే కాదండు, ఇంకా ఇక్కడ బార్బిక్యూలో లాగా కేక్ కట్ చేయడము, ఏదైనా విషెస్ ఉంటే విషెస్ తెలియజేయడము, బార్బిక్యూలో ఎలాగైతే చేస్తారో బార్బిక్యూలో సేమ్ అలాగే చేస్తున్నారు. ఇక్కడ కూడా కేక్ కటింగ్ చేపిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీతో అంతా ఎంజాయ్ చేయొచ్చు.